అని ఒక మీరు నన్ను తిట్టే క్వశ్చన్ ఒకటి వేస్తా, మీరు తిట్టినా
మీరే అందరిని తిట్టాలి తప్ప మేము ఎవరు మిమ్మల్ని తిట్టాలి
అన్న. మీరు కార్పొరేటర్ అయ్యారు కదా, కార్పొరేటర్ దగ్గర నుంచి ఇప్పుడు నాలుగైదు పోర్ట్ఫోలియోలు మీ దగ్గర ఉన్నాయి, అంటే పెద్ద మంత్రి, మీకు ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా లంచాలు తీసుకోవాలనిపించలేదన్న?
సార్.
మైండ్లో అసలు అనిపించలేదా, ఇంత ఉందా నా దగ్గర, నేను బాగా డబ్బు సంపాదించుకోవాలి అనుకోలేదా?
నేను ఒకటి సార్, ఒక పొలిటికల్గా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్, ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ అనేటువంటిది ఏ స్థాయిలో ఉన్నాయనేటువంటిది మీకు తెలుసు.
అవును
అలాగని చెప్పి నువ్వు ఈ స్థాయిలో ఉండి నువ్వేం సంపాదించలేదు అని అంటే ఒకటి చెప్పగలుగుతాను నేను, not only for me, ఎవరికన్నా సరే ఒక ఎమ్మెల్యేగానో లేదా మంత్రిగా నువ్వు బాధ్యతలు వహిస్తున్నప్పుడు నీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి సార్.
అవును
సో దాంట్లో నువ్వు నువ్వు చేసేటువంటి అఫీషియల్ ప్రొఫెషన్ అంటే నీ దగ్గరకు వచ్చే ఫైల్స్కో, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలు, లేకపోతే నీ దగ్గర పనుల దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళను వాళ్ళ దగ్గర తీసుకుంటే you will not have existence in the field sir.
అవును
ఇప్పుడు నాకు మీరు ఇందాక మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఇన్ని పోర్ట్ఫోలియోలు ఇచ్చి నా మీద ఈ నమ్మకం పెట్టుకొని ఇచ్చినప్పుడు నేను ఇందులో ఏదైనా తప్పు చేస్తే రేపు నా ఇంకా పోనీ అరవై సంవత్సరాల యావరేజ్ లైఫ్ స్పాన్ వేసుకున్నా సరే నెక్స్ట్ టూ డికేట్స్, నెక్స్ట్ రెండు దశాబ్దాలు నా పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ ఎక్కడైనా ఏదైనా పోసాని గారు నా దగ్గర ఏదో పని మీద వచ్చారు, ఏదో ఫైల్ ఉంది బాబు అని, ఇగో నీకు ఏదో చేస్తాం మాకు ఏదో చేసి పెట్టు అని చెప్పని అడుగుతారు, మీ దగ్గర తీసుకున్నాం అనుకుందాం. ఆ వార్త ముఖ్యమంత్రి గారు చేరింది అనుకోండి, ఏంటి పరిస్థితి నాది?
అన్న.
ఏంటి అమర్కి దీని గురించి ఇచ్చాను నేను మంత్రి పదవి, సరేలే ఇంకా మనకి ఇంకా అయిపోయింది, ఇంక మూడు నెలలే కదా నాలుగు నెలలే కదా తర్వాత సంగతి చూసుకుందాంలే అని ఆయన అనుకుంటాడు. మరి నా పరిస్థితి ఏంటి? సో అలాగని చెప్పి నేను ఉన్నాను కాబట్టి ఇది తప్పితే నాకు ఇంక వేరే ఆపర్చునిటీస్ లేవంటే బోల్డ్ అండ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి.
అంటే మీకు
సో ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తునిచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉండాలని నాకు.
వాళ్ళని విడిచిపెట్టాలంటే
ఎప్పుడు నీతోటే.
ఏదైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈరోజు ఈ స్థాయినిచ్చి, భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.